పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజని కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే మల్లెల ఫౌండేషన్ నుంచి మనం ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నాం. ఇవి పంచభూతాల సాక్షిగా మేము అమలు చేయబోతున్నాం. వాటిలో కొన్ని ముఖ్యమైనవి, ఇంతకుముందు చేసినవే, నేను చేయగలిగేటివే మీకు చెప్తున్నాను. చేసేటివే మేము దీంట్లో మేనిఫెస్టోగా పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా యువకులు, యువ వికాసం అని చెప్పి వాటిలో ప్రతి సంవత్సరం ఒక జాబ్ మేళా నిర్వహిస్తూ దేశంలో ఉండే ప్రధానమైన కంపెనీల్ని మన మదనపల్లికి తీసుకొని వచ్చి నేను జాబ్ మేళా నిర్వహించి మినిమం ఒక 5000 మెంబర్స్కి జాబ్స్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మల్లెల ఆరోగ్య భరోసా, ఈ ఆరోగ్య భరోసా అనేది మీ అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు కూడా ఎన్నో చోట్ల మెడికల్ క్యాంపులు పెట్టాం. ఆ మెడికల్ క్యాంపులో మినిమం 150 మంది డాక్టర్లను తీసుకొని వచ్చి మంచి వైద్య సదుపాయాలు అందజేయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని వేల మంది, నిజానికి చెప్పాలంటే మన మదనపల్లిలో ఎప్పుడే కానీ అంత స్పందన రాలేదు. అంతమంది వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని పోయిన సందర్భాలు మీకు గుర్తే ఉంటాయి. వాటిని అప్పుడైతే మాకు ఒక షెడ్యూల్ లేకుండా మెడికల్ క్యాంపులు ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, మదనపల్లి నియోజకవర్గంలో ప్రతి వారం ఒక మెడికల్ క్యాంప్ నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నేను అమలు చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మెడికల్ క్యాంపు ఫస్ట్ వీక్లో రామసముద్రం మండలం ఉంటుంది, సెకండ్ వీక్లో నిమ్మనపల్లి మండలంలో ఉంటుంది, థర్డ్ వీక్ మదనపల్లి టౌన్లో ఉంటుంది, ఫోర్త్ వీక్ సిటిఎం ఏరియాలో నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మినిమం 150 మందిని తీసుకొని వచ్చి ప్రతి వారము నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట మన medical camp, free medical camp అనేది ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా హిందువులకి, హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా కాశీ రామేశ్వరం దర్శనం చేసుకోవాలంటారు. వృద్ధులు ఎంతోమంది అక్కడ పోయి దర్శనం చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. వారి కోసం నేను సెలెక్ట్ చేసుకొని సంవత్సరానికి ఒక 2500 మందిని కాశీ రామేశ్వరం యాత్రలకి ఫ్రీగా పంపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఇవన్నీ కూడా నేను ఎప్పుడు చేయగలుగుతానంటే నన్ను మీరంతా ఓట్లేసి గెలిపించిన తర్వాత నేను 100% నేను చెప్పిన ప్రతి మాట నేను చెప్పే వాటికంటే ఎక్కువే చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా అక్క చెల్లెండ్లు అర్బన్ ప్రాంతంలో మదనపల్లి టౌన్లో ఎంతోమంది ఇబ్బందులకు గురవుతున్నారు. వ్యాపారాలు లేక, వ్యాపారం చేయాలని ఉన్నా కూడా వాళ్ళకి పెట్టుబడి సౌకర్యం లేక వాళ్ళు ఎన్నో నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం గరిష్టంగా ఎక్కువ అంటే 25,000 వరకు మేము వడ్డీ లేని రుణాలు సదుపాయం కల్పిస్తాం. వాళ్ళు కంతుల వారీగా రోజు లెక్కను వారం లెక్కను వాళ్ళు ఆ కంతుల్ని చెల్లించాల్సి ఉంటుంది. అది ఇన్ డీటెయిల్గా నేను మీకు తెలియజేస్తాను తర్వాత. ఇవన్నీ కూడా నన్ను ఎమ్మెల్యేగా చేసిన తర్వాత నేను చెప్పబోయే ప్రతి కార్యక్రమం అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తాను. మొదటి 90 రోజుల్లోనే ఇవన్నీ కూడా అమలుకి సిద్ధమవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా యువత ఎంతోమంది క్రీడల పట్ల చాలా ఆసక్తి ఉంది. ఇక్కడ సరైన సదుపాయాలు లేక ఎంతోమంది ప్లేయర్స్ వెనకబాడిపోతున్నారు. వాళ్ళకి ఏం సౌకర్యం లేదు మన మదనపల్లికి. వాళ్ళ యూత్ కోరిక మేరకు ఖచ్చితంగా మనం ఒక స్టేడియాన్ని ఎంత పోరాటమైనా తీసుకొని వచ్చి పోరాటం చేసి స్టేడియం తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే కాకుండా మండల హెడ్ క్వార్టర్స్లో రామసముద్రం, నిమ్మనపల్లి, సిటిఎం ఏరియాల్లో ప్రాక్టీసింగ్ నైట్స్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేం చేసినటువంటి కార్యక్రమాల్లో అతి ముఖ్యమైనది పెళ్లి కానుక. పెళ్లి కానుక ఇదివరకే 1800 జంటలకి మేము అందజేయడం జరిగింది. ఆ పెళ్లి కానుక ఇప్పుడు 100% ఎవరు అర్హులైతే క్రమం తప్పకుండా నేను ఈ పెళ్లి కానుక కూడా అమలు చేస్తానని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతుల కష్టాలు నాకు బాగా తెలుసు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ప్రజల పట్ల చాలా నిర్లక్ష్యం చేస్తూ కనీసం తాగునీటి సౌకర్యం కూడా లేకుండా పోయిన పరిస్థితులు మీరు గమనిస్తూనే ఉన్నారు. నేను ఈ మధ్య ప్రచారాలకు పోయినప్పుడు చాలా చోట్ల గమనించడం జరిగింది. వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేస్తే ఇది ప్రత్యేకంగా తయారు చేయబోతున్నాం, మదనపల్లి నియోజకవర్గానికి బోర్ బండ్లు ఏర్పాటు చేస్తాం, అర్హులైన బిలో పావర్టీ లైన్ ఉండే రైతులకి వాళ్ళ సౌకర్యార్థం బోర్లు ఫ్రీగా వేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఏ ఊర్లో అయినా సరే తాగునీటి సమస్య ఉంటే నేను ఫ్రీగా బోర్లు వేయిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఇది నేను ఎమ్మెల్యే అయినా నెక్స్ట్ డేనే విదిన్ 24 అవర్స్లో నేను బోర్బండి నియోజకవర్గానికి అంకితం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా, మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలా, మీడియా సోదరులంతా కూడా నేను చెప్పిన వాటిలో నేనన్నీ ఇంతకుముందు చేసినవే, ఒకటి రెండు మాత్రం కొత్తగా ఉండేటివి. 100% నేను అమలు చేస్తాను. మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాల నుంచి మేము ఎన్ని కార్యక్రమాలు చేసినాం. 10 సంవత్సరాల నుంచి చేసిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంలోనే ఎవరు కూడా అన్ని కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి లేదు. 10 సంవత్సరాల క్రమం తప్పకుండా ప్రజల్లోనే ఉంటూ ప్రజల ఆశీర్వాదం తీసుకుంటూ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా మేము చేసినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలు అందరూ కూడా విసిగి వేసారిపోయినారు. వాళ్ళ పట్ల ఎవ్వరు కూడా ఆసక్తి చూప.